Hi love you, welcome back to RS Academy. This is Ravi. Response షీట్ని download చేసుకుని ఎలా మార్క్స్ చెక్ చేసుకోవాలో మీకు సింపుల్గా చూపిస్తాను. And question paper, master question paper and objection raise, దీనివల్ల యూజ్ ఏంటి, ఏమైనా మార్క్స్ పెరుగుతాయా, సో క్లారిటీ ఇద్దామని ఈ వీడియో. అండ్ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మా ఛానల్ ఫాలో చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా మన ఛానల్ షేర్ చేయండి. అండ్ డైరెక్ట్ ఎగ్జామ్ రిజల్ట్స్ అంటే మీకు ఎంసెట్ రిజల్ట్స్ రావాల్సి ఉండగా ఆ రిజల్ట్స్ కోసం డైరెక్ట్ లింక్ అనేది మన బడి సంబంధించిన డైరెక్ట్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను స్టూడెంట్స్, క్లిక్ చేసి చూడండి. ఓకే, డౌన్లోడ్ response sheet ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తే మనకి ఇలా పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ నేను ఎంసెట్ ర్యాంక్ని నేను ఫస్ట్ ఎంటర్ చేస్తున్నాను. దాని తర్వాత ఎంసెట్ ర్యాంక్ ఎంటర్ చేసిన తర్వాత రిజిస్ట్రేషన్ నెంబర్ ఎంటర్ చేయాలి. దాని తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలి. ఓకే, ఈ మూడు ఎంటర్ చేసిన తర్వాత గెట్ response sheet మీద మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకి response sheet అనేది ఓపెన్ అయిపోతుంది. చూడండి response sheet ఎలా ఓపెన్ అయిందో. ఫస్ట్ మన డీటెయిల్స్ అయితే ఇస్తారు, మన నేము అవన్నీ ఇస్తారు. దాని తర్వాత క్వశ్చన్ చూడండి, మనకి ఏమైతే మనకి ఫస్ట్ క్వశ్చన్ కనిపిస్తుంది కదా, దీంట్లో ఇక్కడ చూడండి కార్నర్లో చూడండి question ID and chosen option అంటే ఏంటంటే మనం సెలెక్ట్ చేసుకున్న ఆప్షన్ ఏంటి 4 ఉంది. ఇక్కడ చూడండి 4, ఇక్కడ కూడా చూడండి కరెక్ట్ ఆప్షన్ ఏంటి 4 అన్నట్టు. రెండు సేమ్ అవుతే మనకి 1 మార్క్ వచ్చినట్టు students. Okay, so green colour కనిపించేదేమో right option అన్నట్టు. సెకండ్ క్వశ్చన్ చూడండి, మనం సెలెక్ట్ చేసిన ఆప్షన్ ఏంటి 4, బట్ రియల్ ఆన్సర్ ఏంటి 3. సో ఇలా మిస్ మ్యాచ్ అవుతున్నాయంటే రాంగ్ పెట్టుకోండి, రైట్. సో చూజన్ ఆప్షన్ అంటే ఏంటి, మనం పెట్టిన ఆప్షన్, రైట్. కార్నర్లో కనిపిస్తుంది కదా, అది మనం పెట్టిన ఆప్షన్. ఆప్షన్లో గ్రీన్ కలర్ కనిపిస్తున్న ఆప్షన్ ఏంటి, రైట్ ఆప్షన్ ఏదో అది గ్రీన్ కలర్ టిక్ మార్క్లో ఇచ్చారు. చూడండి రెండు సేమ్ ఉన్నాయనుకోండి, మనకి ఇంకో క్వశ్చన్ యాడ్ అయినట్టు, రైట్. చూసిన ఆప్షన్ 3, బట్ కరెక్ట్ ఆన్సర్ ఏంటి 1. ఇక్కడ మనకి రాంగ్ అయింది కాబట్టి ఇది రాంగ్. సో అలా మీరు ప్రతి ఆప్షన్ని క్లారిటీగా మెల్లిగా నిదానంగా చూసుకోండి, ఎందుకంటే మనకి ఇంకేం పని ఉంది, మన పని ఇదే కాబట్టి ప్రతి క్వశ్చన్ని క్లారిటీగా చూసుకోండి. ఏదైనా క్వశ్చన్ తప్పు ఉందా, ఎలా ఉంది, మాస్టర్కి డౌన్లోడ్ చేసుకోవాలి. మనకి ఆ మాస్టర్ కీతో కూడా మనం చెక్ చేసుకోవచ్చు. అండ్ అబ్జెక్షన్ రేజ్ కూడా మనం వీలుంటే అబ్జెక్షన్ రేజ్ కూడా చేసుకోవచ్చు. అబ్జెక్షన్ రేజ్ ఎలా కూడా మీకు చూపిస్తాను. ఓకే, ఫస్ట్ ఇలా ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మనం చెక్ చేసుకోవాలి. సో చెక్ చేసుకుంటే మనకి ఎన్ని ఆప్షన్స్ కరెక్ట్ అని, ఎన్ని ఆప్షన్స్ రాంగ్ అని మొత్తం అన్నీ చెక్ చేసుకోవాలి. సో నేను ఈ అమ్మాయికి చెక్ చేస్తే దాదాపుగా 67 మార్క్స్ అయితే వచ్చాయి స్టూడెంట్స్. ఓకే, నా స్టూడెంటే 67 మార్క్స్ అయితే వచ్చినాయి. సో ప్రతిదీ క్లారిటీగా చూసుకున్న తర్వాత నెక్స్ట్ మనము మాస్టర్కి డౌన్లోడ్ చేసుకుందాం. ఇక్కడ చూడండి మాస్టర్ క్వశ్చన్ పేపర్ ఉందా, దాని మీద క్లిక్ చేస్తే మనకి ఇలా కనిపిస్తుంది. దీంట్లో మీరు మీ క్వశ్చన్ పేపర్ ఏది ఉందో అది మీరు క్లిక్ చేస్తే మనకి పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ అయిపోతుంది. డౌన్లోడ్ అయిపోయిన తర్వాత మనకు షో చేసినప్పుడు దాన్ని మనం క్లిక్ చేస్తే మీకు క్వశ్చన్ పేపర్ నీట్గా కనిపిస్తుంది. సో ఇది మీరు అటెంప్ట్ చేసిన క్వశ్చన్ పేపర్, దాంట్లో క్వశ్చన్ అండ్ మీకు ఆప్షన్ ఏదైతే రైట్ ఆప్షన్ అది గ్రీన్ కలర్లో ఉంటుంది, రాంగ్ ఆప్షన్స్ రెడ్ కలర్లో ఉంటుంది. సో మొత్తం అన్ని క్వశ్చన్స్ నీట్గా చెక్ చేసుకోవచ్చు మీకు కావాలంటే స్టూడెంట్స్. ఓకే, దీని తర్వాత మనం అబ్జెక్షన్ ఎలా రైజ్ చేయాలి. సో అబ్జెక్షన్ రైజ్ చేస్తే మార్క్స్ వస్తాయి. ఏ చిన్న డౌట్ ఉన్నా సరే మీరు అబ్జెక్షన్ రైజ్ చేయండి. దానికోసం మీరు చూడండి, ఇక్కడ మీరు అబ్జెక్షన్ రేజ్ కనిపిస్తున్నా అది క్లిక్ చేయండి. థర్డ్ వన్ క్లిక్ చేయగానే మనకి ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మనకి టిక్ మార్క్ ఉంది కదా, అది క్లిక్ చేసి మనం కంటిన్యూ చేసుకోవాలి. దాని తర్వాత ఇక్కడ చూడండి, hall ticket number, same hall ticket number, register number and date of birth, ఈ మూడు ఎంటర్ చేసి మీరు ప్రొసీడ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మొత్తం మీ డీటెయిల్స్ అనేవి ఫస్ట్ చూపిస్తుంది. దాని తర్వాత మీకు ఇలాగ ఆప్షన్స్ అన్నీ కనిపిస్తాయి. So given answer is wrong అని, సో మల్టిపుల్ కరెక్ట్ ఆన్సర్ అని ఇలాంటివన్నీ కనిపిస్తుంది. మీకు ఏమనిపిస్తుందో మీకు చిన్న డౌట్నా క్లిక్ చేసేసి మీరు ఎంటర్ చేయడమే. మీరు క్వశ్చన్ ఐడి ఫస్ట్ ఎంటర్ చేయాలి. దాని తర్వాత సో ప్రిలిమినరీ కీలో ఏముంది అది ఎంటర్ చేయాలి. దాని తర్వాత సో వీటిలో నుంచి ఒక ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. దాని తర్వాత మీరు ఏది రైట్ ఆప్షన్ అనుకుంటున్నారు దానికోసం కింద ఇచ్చా చూడండి, అక్కడ క్లిక్ చేయండి. పైన కీలోనేమో వాళ్ళు ఇచ్చిన ఆప్షన్ క్లిక్ చేయాలి, కిందేమో మీరు అనుకుంటున్న ఆప్షన్ క్లిక్ చేయాలి. జస్టిఫికేషన్ కోసం మీరు ఏం రాయాలనుకుంటే మ్యాటర్ రాసి, ప్రూఫ్ కోసం గూగుల్లో నుంచి ఫోటో తీసుకుని అప్లోడ్ చేస్తే మీ అబ్జెక్షన్ సబ్మిట్ చేసేసినట్టే. దాని తర్వాత సబ్మిట్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. వాళ్ళు వెరిఫై చేసి మీకు మార్క్స్ అయితే అలాట్ చేస్తారు స్టూడెంట్స్. సో I hope మీకు క్లియర్గా అర్థమనుకున్న students. Like, subscribe and share. Bye.